చేసేటువంటి ప్రయత్నం ఇంకా ఏది ప్రారంభమే కాలేదు అయితే ఒక్క విషయం గుర్తుకు లక్ష్మణుడితో సందేశం పంపిస్తున్నాడు రామచంద్రమూర్తి ఏమంటున్నాడు అంటే లక్ష్మణస్వా రామచంద్రమూర్తి ఎంత గంభీరంగా ఉంటాడు చూడండి అంటే సాధారణంగా ధర్మంగా ఉన్న వాళ్ళకి అమాయకులు అనుకుంటారు లోకంలో రామచంద్రమూర్తి ఇక్కడ మాట ఎంత గొప్పగా మాట్లాడాడు చూడండి ఆయన సుగ్రీవ లక్ష్మణ సుగ్రీవుడికి చెప్పి ఈ మాట వాళ్ళని ఏ మార్గంలో అయితే పైకి పంపించానో ఆ మార్గం ఇంకా తెరిచే ఉంది అంటే వాళ్ళకి టికెట్ ఇచ్చి పంపించా కదా పైకి ఆ పంపించిన మార్గం ఇంకా కుల్లానే ఉంది ఓపెన్గా ఉంది ఇంకా ముయ్యలేదు కనుక జాగ్రత్త కనుక నువ్వు కనుక మిత్రద్రోహం చేసినట్లయితే ఇంకా వాలి వెళ్ళిన మార్గం మూసివేయబడలేదు కనుక ధర్మభ్రష్టుడైనటువంటి వాలి ఎట్లా అయితే శరీరాన్ని వదిలి ఆ దుర్గతి పడి పైకి వెళ్ళిపోయాడో ఒకే ఒక బాణంతో ఆ వాలిని సంహరించడం జరిగింది నీకు కూడా ఆ బాణమే దాచిపెట్టి ఉంచాను అని చెప్పమన్నాడు ఇట్లా జాగ్రత్తగా ఉండు అని ఈ విధంగా గుర్తు చేసిరా ఆయన లక్ష్మణ అని చెప్పి చాలా కోపంగా రామచంద్రమూర్తి ఎప్పుడూ కోపం రాదుట కానీ నాలుగు నెలలు వర్ష ఋతువులో ఉండి ఉండి ఆ అమ్మవారు దుర్గాదేవి యొక్క ఆరాధన చేయడం వల్ల అతనిలో ఒక రకమైన పౌరుషం వచ్చింది లక్ష్మణస్వామి ఎప్పుడైతే రామచంద్రమూర్తి ఎప్పుడు కూడా కోపం లేనటువంటి రామచంద్రమూర్తి కోపాన్ని ప్రదర్శించాడో ఆ కోపాన్ని స్వీకరించాట లక్ష్మణస్వామి రామ అనుజుడు కదా ఆయన భావం ఎట్లా ఉంటే ఆ భావాన్ని తీసుకొని ముందుకెళ్తాడు కనుక వెంటనే వణికిపోయాట ఊగిపోయాట లక్ష్మణస్వామి లక్ష్మణుడు అంటేనే కోపానికి ప్రతీక బుసలు కొడుతున్నాడు ఆదిశేషుడు అంశ కదా బుస్సు బుస్సు అంటూ బుసలు కొడుతూ అక్కడి నుంచి బయలుదేరాట ఇట్లా వెళుతూ ఆ కిష్కింధా నగరం యొక్క తోరణం దగ్గర ఒక పెద్ద శబ్దం చేశాట ఈ ఎప్పుడైతే కిష్కింధా నగరం యొక్క ద్వారం ఉంటుంది కమాన్ ఉంటుంది కదా ఆ కమాన్ దగ్గర నిలబడి అరుస్తే సుగ్రీవాన్ని అరిచాట అరిచేటప్పటికీ అంగదుడు చూశాడు యువరాజు అంగదుడు చూసి వెంటనే పరిగెత్తుకుంటూ వెళ్ళాట వెళ్ళి ఆ సుగ్రీవుడితో చెప్పాట ఏమని మహారాజా లక్ష్మణస్వామి కోపంతో వస్తున్నాడు కళ్ళు ఎర్రగా ఉన్నాయి బుసలు కొడుతున్నాడు బాహువులు చాలా బాగా చూసుకుంటున్నాడు చరుచుకుంటున్నాడు జబ్బలు చరుచుకుంటున్నాడు అంగలు వేస్తూ పెద్ద పెద్ద అడుగులు వేస్తూ వస్తున్నాడు కనుక కొంచెం నువ్వు జాగ్రత్తగా ఆలోచించని అక్కడ కొంచెం సైన్యం ఉంటే సిద్ధం చేశాట ఏం కోపలాడుతాయో సైన్యం సిద్ధం చేశాట లక్ష్మణుడు వచ్చి ఆ ద్వా మహాద్వారం సుగ్రీవుడు యొక్క మహాద్వారం దగ్గర నిలబడి ఉంటే లోపలికి అందరు పరిగెత్తి సుగ్రీవుడు సుగ్రీవుడితో చెప్పాట ఆంజనేయ లక్ష్మణస్వామి వచ్చారు అని అప్పుడు ఆయన అన్నట్టు నేనేం తప్పు చేయలేదే నేను చేయాల్సిన పనులు చేస్తున్నాను కదా నేను చేసే పనులు చేస్తూనే ఉన్నాను అక్కడ వానరులను కబురు పంపించాను వాళ్ళు రావడానికి టైం పడుతుంది అంతవరకు కూర్చున్నాను అన్నట్ట అంటే అప్పుడు ఆంజనేయ స్వామి కూడా వచ్చారట వచ్చి నీకు గతంలోనే ఒక పదిహేను రోజుల క్రితం చెప్పాను నీకు అర్థం కాలేదు ఉపకారం పొంది సమయభంగం చేయడం వల్ల ప్రమాదం ఏర్పడుతుంది మనం ఒకరికి ఉపకారం చేసి ఆ ఉపకారానికి ఉపకారం చేయకుండా ఉంటే కృతజ్ఞత లేకుండా కృతజ్ఞుడుగా ఉంటే వాడికి మరణం అవుతుంది కనుక గుర్తుపెట్టుకో రామచంద్రమూర్తి వారి యొక్క మనసులో ఉండే భావాన్ని తెలుసుకున్న రామ అనుజుడు అయినటువంటి లక్ష్మణస్వామి కోపంతో వస్తున్నాడు ఇప్పుడు కనుక నువ్వు లక్ష్మణస్వామికి ప్రార్థించి అతని యొక్క కోపాన్ని తగ్గించకపోతే ఈ కిష్కి దానగరం మొత్తం దహించేస్తాడు తగలబెట్టేస్తాడు అని చెప్పాడు అప్పుడు వెంటనే సుగ్రీవుడు ఏం చేశాట నేను వెళితే ప్రమాదం అని చెప్పి ఆ తారాదేవిని పంపించాట పరమ పతివ్రత బాగా మాట్లాడడంలో సమర్థురాలట తారాదేవి మనం కూడా ఎప్పుడన్నా అప్పులలో చేదా ఇంటి మీద పంచాయతీకి వస్తే ఏం చేస్తాం ఆడవాళ్ళని పంపిస్తాం ముందు ఎందుకంటే వాడు ఎంత కోపంగా ఉన్నా కూడా ఆడవాళ్ళ మీద వెంటనే దూకలేడు ఏం మాట్లాడలేడు కదా పొరపాటున ఆడవాళ్ళని ఏదైనా మాట్లాడితే అసలు పంచాయితీ కొత్తగా మొదలవుతుంది ఆడవాళ్ళందీత వారి చుట్టుపక్కల వాళ్ళు కూడా వస్తారు అంటే వీడు యజమాని చేసిన తప్పు పోయి కొత్త కొత్త కేసులు బనాయిస్తారు అందుకని తెలివిగా సుగ్రీవుడు చేశాడు తారాదేవిని పంపించాడు ఆ తారాదేవి వచ్చింది మెల్లిగా వినయంగా మాట్లాడుతోంది సొంత దర్శనే విశుద్ధాత్మ కోప అస్మన్కోపరి పరిత్యజ సహాం స్త్రీషు మహాత్మాన లక్ష్మణుడి దగ్గరికి వెళ్ళి ఆ తారాదేవి పతివ్రత అయినటువంటి తారాదేవి మెల్లిగా మాట్లాడుతోంది ఏమంటోంది మహాత్ములైన వాడు నాయన లక్ష్మణ ఎందుకయ్యా అంత బుసలు కొడతావు ఇక్కడ నువ్వు కోపించదగిన వ్యక్తులు ఎవరూ లేరే అందులో ఇప్పుడు ఉన్నవాళ్ళంతా ఇక్కడ ఆడవాళ్లే ఆడవాళ్ళ దగ్గర నీ పౌరుషం ఎందుకు ఆగ్ర ఆడవాళ్ళ దగ్గర పెద్దగా మాట్లాడకూడదు కోపించకూడదు ఆగ్రహించకూడదు అని ప్రార్థించారట అప్పుడు తారాదేవి మళ్ళీ లక్ష్మణస్వామితో మాట్లాడుతోంది నకోపకాల క్షిపపా క్షితిపాల పుత్ర ఆయన రాజకుమార నువ్వు ఇది కోపం పడవలసిన సమయం కాదు ఇది కోపానికి సరి అయిన సమయం కాదు నచ నచకోపి స్వజనే విధేయ నీకు విధేయులై మీ దాసులైనటువంటి వాళ్ళ విషయంలో క్షత్రియులైనటువంటి మహారాజులు అందులో గొప్ప సూర్యవంశంలో పుట్టినటువంటి నీవు ఇప్పుడు అనవసరంగా కోపాన్ని చేయకూడదు ఎందుకంటే మేము మీ దాసులం దాసుల మీద జీతగాళ్ల మీద యజమాని కోపిస్తే ఇంకా ఎక్కడ చెప్పుకుంటారు తదర్ధకామస్య జనస్య ప్రమా ప్రమాధమ ప్రమాదమం వీరసోఢుం కోపం కథం నామ గుణ ప్రతిష నీ యొక్క నువ్వు ఉత్తమమైనటువంటి గుణాలు కలవాడివి బుద్ధిమంతుడివి ధర్మం తెలిసిన వాడివి కనుక మీ సేవలో మేము సర్వకాల సర్వావస్తుల్లో ఉంటే ఎప్పుడైనా సేవకుడు తప్పు చేస్తే యజమాని క్షమించాలి కానీ కోపించకూడదు కనుక ఒకటి గుర్తుపెట్టుకో మేము ఎవరం మీరు మానవులు కానీ మేమెవరం జంతువులం జంతువులకి ఎప్పుడు కూడా చపలబుద్ధి ఉంటుంది కనుక విషయాసక్తులై ఉంటారు కామరూప ధరులై ఉంటారు కామాన్ని కోరుకుంటూ ఉంటారు కనుక శరీరం మీద వ్యామోహం బాగా ఉండేటువంటి మా వానర జాతి విషయంలో మీరు ఎట్లా ఉండాలి కొంచెం దయగా ఉండాలి కనుక మేము మీలాగా జ్ఞానులము చదువుకున్న వాళ్ళము మానవులం కాదు మేము పక్షి పశువులం జంతువులం కనుక జంతువులకు విషయాశక్తి చాలా ఎక్కువగా ఉంటుంది మేము జీవుల్లో అధములం జంతువులం కనుక మీరేమో మహా తపస్సులు సత్వగుణ సంపన్నులు అరివీర భయంకరులు మీ వా మీ వంటి వాళ్ళు కోపిస్తే మేము ఏమైపోతాం ఏం మిగలం గూడిదైపోతాం కనుక లక్ష్మణ అన్నా లక్ష్మణ మా విషయంలోను కోపడద్దు నామతంత్రే తవబుద్ధిరస్తి తొంవై యథా మన్యువశం ప్రసన్న నేశకాలో యథార్థధర్మ అపేక్షతే కామవృష్యం ఎంత తార ఎంత జాగ్రత్తగా మాట్లాడింది రామాయణాన్ని బాగా చదువుకుంటేట మంచి వాక్కు వస్తుందట తెలివిగా మాట్లాడే శక్తి వస్తుందట ఆయన్ని పొగుడుతోంది మతిలాడుతోంది అన్నీ చేస్తోంది మళ్ళీ తన మనసులో ఉన్న విషయం కొంచెం మెల్లిగా మందలిస్తోంది కూడా ఎట్లా మందలిస్తోందంటే అయ్యా నీకేం తెలుస్తుంది భార్య దగ్గర లేదు సంసార సుఖం తెలియదు నువ్వు సేవ కోసమే వచ్చిన వాడివి కనుక నీ భార్య నీ పక్కన లేదు కనుక ఈ ఋతువుల్లో వచ్చేటువంటి వర్ష ఋతువు చలికాలము ఇటువంటి కాలధర్మం ఉంటుందే ఇది శారీరానికి కొన్ని మతాన్ని కలిగిస్తుంది కనుక స్త్రీ సాంగత్యం అనేటువంటివి తెలియకుండా అసలు స్త్రీ పురుషుల విషయంలో ఎట్లా ప్రవర్తిస్తారు పురుష స్త్రీలు అనే విషయం తెలియకుండా దేశకాలాలు తెలియకుండా భోగం అనేది తెలియకుండా శృంగారము యోగ్య యోగ్యతలు తెలియకుండా కామాసక్తులైనటువంటి మా లాంటి నీచుల విషయంలో మీరు ఉత్తములైనటువంటి వాళ్ళు ఇట్లా ప్రవర్తించకూడదు అంటే మేము పశువులం కనక ప్రవర్తిస్తున్నామని ఒక అర్థం ఇంకోటి ఏంటంటే భార్య పిల్లలు ఉండబట్టి మాకు తాపత్రయాలు ఉంటాయి నీకు ఏమీ లేదు ఒంటివాడివి ఒక్కడివి ఉండవు నీకు ఏం తెలుస్తుంది శరీరం మీద ఉండేటువంటి కామం అనేది నీకేం తెలుస్తుందయ్యా అని పరోక్షంగా చెప్పింది చపలుడైనటువంటి వాగ వానల సంగతి ఏం చెప్పాలి సాధారణంగా భార్యా పిల్లలతో ఉన్నవాడికే వ్యామోహాలు ఎక్కువ ఉంటాయి అందులో మేము పశువులం జంతువులం కనుక మాకు వ్యామోహం ఎక్కువ ఉంటుంది కనుక సుగ్రీవుడు కామభోగంలో ఉన్నాడు కనుక దీర్ఘకాలం దాంపత్య ధర్మానికి దూరంగా ఉన్నాడు కనుక అతను మిత్రకార్యాన్ని మరవలేదయ్యా ఆయన చేసే పని చేస్తూనే ఉన్నాడు కానీ ఇంకా చేసే పనిలో సమయం మిగిలుందనే ఉద్దేశంతో శారీరకమైనటువంటి వ్యామోహంలో ఉన్నాడు అయినా రామకార్యమై రామకార్య విషయమై